కమ్మ సంఘం అభివృద్ధికి కృషి చేస్తా కమ్మ సంఘం నూతన చైర్మన్ పల్లనేని నాగేశ్వర నాయుడు.
ఇంకొకటి ఏంటంటే ఏం కాదు, ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ సీరియస్ గా నిలబడి సీరియస్ గా గెలవాలనే థాట్ ఉన్నోళ్ళు దిగల అనుకుంటే వాళ్ళకి వాతలు పడతాయి
కమ్మ సంక్షేమ సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని నూతనంగా ఎన్నికైన పల్లనేని నాగేశ్వర నాయుడు తెలిపారు.
అంతే.
నగరంలో మాచుపల్లి పిఎన్ఆర్ వ్యవసాయ క్షేత్రంలో కమ్మ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డిలు పాల్గొన్నారు.
చనిపోయినాకైనా సిద్ధమే కానీ ఓడిపోవడానికి సిద్ధం లేము. మార్పుతో కూడా ఊపు వచ్చింది, మీకు తెలుసో లేదో. కడపలో గెలిచేస్తున్నారు తెలుగుదేశము అని చెప్పేసి ఆ పక్కన కోస్టల్ కానీ మిగతా ఊర్లలో కానీ మాట్లాడుకోవడం మొదలు పెట్టారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి మాట్లాడుతూ కమ్మ సంఘం నాయకులంతా కలిసికట్టుగా సంఘానికి బలోపేతం చేసుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు.
ఎలక్షన్కి ఒక నెల ముందు నుంచే గెలిచేస్తున్నారు గెలిచేస్తున్నారు. కడపలోనే గెలిస్తే మొత్తం రాష్ట్రం అంతా తెలుగుదేశం ఊపుందని మనం కూడా ఒక point nought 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 one percent మనం కూడా ఒక మూమెంట్ కి కారణమైనాం కడపలో.
జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కమ్మ సంఘం నాయకులు రాజకీయాలలో కూడా చురుకుగా పాల్గొని ఉన్నత స్థానాలకు రాబోయే కాలంలో పాలక మండలిలో కూడా రాజకీయంగా కమ్మ సంఘం వారికి అవకాశం కల్పిస్తామని వారు భరోసా వ్యక్తం చేశారు.
అంటే one seventy five by one seventy five ఎందుకు కొట్టలేమని చెప్పి మన వాళ్ళందరూ తిరిగినారు. ఎక్కడ ఎప్పుడే కానీ ఇంత అలుపు అనిపించుకోలేదు.
ఈ కార్యక్రమంలో కమ్మ సంఘం ప్రధాన కార్యదర్శి వేలూరి రవిచంద్ర, కోశాధికారి కొల్లిరామ సుకుమార్, సంఘం ఉపాధ్యక్షులు దామచర్ల పవన్ కుమార్, విప్పర్ల పూర్ణచంద్రారావు, మద్దినేని వెంకట సుధాకర్, కమ్మ సంఘం నాయకులు అడ్వకేట్ లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
నేను తిరగడంతో పాటు నాతో పాటు తిరిగినారు. మొట్టమొదటిసారి నాతో పాటు ఇది అన్న ఒక ఆశయంలో పెట్టుకొని ఈ కడప గెలవాలనుకున్నారు ఆయన ముందు. ఆ యొక్క ఆలోచన వచ్చింది ఆయన బుర్రలో. ఆయనకు ఆలోచన వచ్చి ఒక రెండు సంవత్సరాల ముందు, ఇరవై నాలుగు ఎలక్షన్ అంటే ఇరవై రెండవ సంవత్సరం నుంచి ఆయనకి ఇక్కడ కడప పోటీ చేయాలా, కడప కొట్టాలా, కడప కొట్టగలుగుతామనే ధైర్యం ఆయనకుండింది. నాకు ఫస్ట్ చెప్పినప్పుడు నేను ఓడిపోవడానికి ఒప్పుకోను, నాకు కష్టమవుతుందని చెప్పి భయంతో, అంటే ఏం లేదు నువ్వు గెలవబోతున్నావని చాలాసార్లు చెప్పినారు నాకు. ఆయన నమ్మకము, ఆయన నిజాయితీ, ఆయన దృఢ సంకల్పమే మనం ఇక్కడ గెలవడానికి కారణం. ఎక్కడే కానీ ఏ నిమిషం కానీ వాసన వెనక్కి పోలేదు. ఎక్కడ ఏదొచ్చినా కూడా అక్కడ ఆ అవసరాన్ని తీసుకుంటా పెద్ద పెద్దగా అనుకుంటున్నారు కానీ వాళ్ళకి పాపం అవతల పార్టీ వాళ్ళు ఇచ్చింది రెండు లక్షలు మూడు లక్షలే, దానికోసం వెన్నుపోటు పొడిచినారు. ఇది నేను ఆయన కొంచెం నెమ్మదిగా ఉంటారు, ఎవరినైనా కానీ నమ్రతగా వినయంగా పిలుచుకుంటారు. నేను ఆ రోజే చెప్పాను, మీరు నువ్వు వెళ్ళు, కానీ ఏ రోజైనా బ్యాక్ స్టాప్ చేసేవాళ్ళే, అవసరం లేదు మనకి, మనము నిర్భయంగా ముందుకు పోతామని అనుకున్నాము. ఆ విధంగానే వాసన కూడా ఎలక్షన్ టైం కల్లా నిర్భయంగా ముందుకు వచ్చేసి రెండు వందల ఎనభై ఐదు బూతులలో నలుగురు నలుగురు ప్లస్ నలుగురు ఎనిమిది మంది బూత్ ఇన్ఛార్జీలను పెట్టి ముందుకు పోయినాం. కాబట్టే వెన్నుపోటు పొడసాలనుకున్న వాళ్ళు పొడసలేకపోయినారు. అలాంటి అబద్ధాలు చెప్పేసి వెన్ను పొడిచే పాట వాళ్ళతో పాటు మీరు తో ఒక ఏటు కొడితే కొట్టించుకోవడం కాదు, వాళ్ళలో రెండు దవడలు కూడా పగలగొట్టాలి మనం. అంతే, మనకేం కావాలా, మన కడప బాగుపడాలా, మనకున్న.
అడుగుతున్నాయి. వాళ్ళకందరికీ కూడా మనము ఎలక్షన్ అప్పుడు కూడా ప్రామిస్ చేసినాం, అందరికి ఇప్పియాలా, మీకు కూడా తప్పకుండా ఇప్పిస్తాం. అయితే ఇక్కడ ఒకటేంటంటే చిన్న చిన్న వాళ్ళ కుల సంఘాలు అడిగితే పర్లేదు, కానీ మీరంతా సాహుకారులు, మీ స్థలం ఏం నాలుగు సెంట్లు పెట్టుకొని కట్టుకుంటే ఏమవుతుంది? అంతా బిలియనీర్లు, సాహుకారులు అమెరికాలో ఉన్నారు, యూరోపుల్లో ఉన్నారు, లండన్లలో ఉన్నారు, డబ్బు పంపిస్తా ఉన్నారు. మాకేమన్నా ఏమన్నా ఇస్తారేమో అని చూస్తా ఉండా.
సరే, స్థలం ఇప్పిస్తాం కానీ ఓ రిప్రజెంటేషన్ అండి, ఏమన్నా మంచి స్థలం చూసి తప్పకుండా ఇప్పిస్తాం. కట్టాల్సిందే. మీ కొండాయిపల్లిలోనే ఏడన్నా ఉన్నాయని చూడండి. ఏమి ఎక్కడిక్కడ ఈ ఇదే నాదే, ఇది రెండు ఎకరాలు. ఇది ఎవరిది అనుకున్నావు? ఇది అధ్యక్షుంది, రెండు ఎకరాలు. ఇది దొబ్బేసేదానికి ప్రయత్నం చేశారని ఇప్పుడే చెప్తాడు పాత గవర్నమెంట్లో. దొబ్బేస్తే వాళ్ళనే దొబ్బుదాం బయటికి. ఆ రోజులు పోయినాయి, పై పగల కొడతాంలే ఈసారి స్థలాల జోలికి వస్తే.
సభ్యులందరి తరఫున తెలియ.
వీళ్ళు నన్ను నాకు సహకరించి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు. ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోయేదానికి నా సాయశక్తులా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.
వివాదాలు ఏమి లేవు ఇందులో, వివాదాలు ఏమి లేవు. ఇప్పుడు ఎవరైతే అధ్యక్షుడు ఉన్నారో ఆయన ఎదురుగానే ఎన్నుకోవడం జరిగింది. అందుకు గాను ప్రూఫ్లు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, మీరే చూడొచ్చు, మీకు ఇస్తాను. ఇందులో ఏమి అబ్జెక్షన్స్ ఏమీ లేవు. ఎవరో ఒక వ్యక్తి వచ్చేసి ఈ విధంగా నేను ప్రెసిడెంట్ అని ప్రకటించుకోవడము ఇవన్నీ జరిగాయంట, మా దృష్టికి కూడా వచ్చాయి. ఇవన్నీ అసలు చాలా ఫేక్ అండి. ఇవన్నీ ఎన్నుకొని ఎన్నుకోవడం జరిగింది ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అందరూ. కమ్మ సభ్యులు, అందులో శాశ్వత సభ్యులు అందరూ ఉన్నారు. అందరూ ఇరవై ఆరో తేదీ ఎన్నుకున్నారు. మేము దీన్ని మంచి మార్గాన తీసుకొని ముందరకు తీసుకెళ్తాము. బలుగు బలహీన వర్గాలు ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ మేము సహాయం చేయడానికి కమ్మ సంఘాన్ని మేము ఒక వేదికగా చూస్తున్నాము. కమ్మ సంఘాన్ని ముందుకు ఇదే విధంగా ముందుకు తీసుకొని పోతాము పోవాలని.